కావలిపట్టణంలోని శ్రీమేధ జూనియర్ కళాశాలలో చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. భారీ ఎత్తున నిర్వహించిన ఈ కార్యక్రమానికి కావలిపట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు హాజరై కంటి వైద్య పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద కంటి వైద్యశాల వైద్యుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. మేనేజింగ్ ట్రస్టీ చాగణం గౌరీశంకర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సీఈఓ సీతారామనాయుడు పేర్కొన్నారు. ఇప్పటి వరకు ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలను సీతారామనాయుడు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ మేధా కళాశాల correspondent Papisetti Janakiram, Harinarapareddy, P Srinivasulu, P Chalapathi, doctor Bezawada Ravikumar, trust A O Krishnakalla తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి పట్టణంలోని శ్రీమేధ జూనియర్ కళాశాలలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరి వారి ఆధ్వర్యంలో మదురై శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి శాఖ వారి సౌజన్యంతో ఆదివారం తొమ్మిదవ తేదీ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ నేత్ర వైద్య శిబిరంలో ఇప్పటి వరకు రెండు వందల మంది కంటి వ్యాధులతో బాధపడేవారు ఈ వైద్య శిబిరానికి రావడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా మందులు, ఉచితంగా కంటి అద్దములు, అలాగే ఉచితంగా కంటి పొర ఆపరేషన్లు చేయించి వారిని మళ్ళా జాగ్రత్తగా కావలి పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతుంది. ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళకి రీచెక్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా కావలి పట్టణంలో ప్రతి నెల కూడా మేము ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. చాగణం గౌరీశంకర్ గారి జీవితం ఈరోజు ఈ యువతకి ఎంతో ఆదర్శప్రాయమైనది. వారి సొంత నిధులతోనే ఎవరి నుంచి ఒక రూపాయి ఆశించకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు సొంతంగా చేస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద. కావున కావలి పట్టణ ప్రజలందరూ నేత్ర వ్యాధులతో బాధపడే వాళ్ళంతా ఈ వైద్య శిబిరాలను నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వారిచే, పెళ్లకూరు వారిచే ఈరోజు kavali పట్టణంలోని శ్రీమేధ జూనియర్ కళాశాలలో కంటి వైద్య శిబిరాన్ని వారు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మా కళాశాల తరఫున వారికి మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. వారు విస్తృతంగా నెల్లూరు జిల్లాలోనే కాకుండా తిరుపతి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విభిన్నమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది తెలిసింది. ఆ ట్రస్ట్ వారు గౌరీశంకర్ గారు ఎటువంటి స్వలాభేక్ష లేకుండా, ఆపేక్షతో లేకుండా వారు సొంత నిధులతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది అభినందనీయం. వారు మొక్కలు పెంచడం, అలాగే మొక్కలు పంపిణీ చేయడం, స్కిల్ డెవలప్మెంటు, అలాగే కొన్ని శిక్షణ కార్యక్రమాలు, ప్రివెన్షన్గా వ్యాధి నిర్ధారణ చేసి వ్యక్తులకు తెలియజేయడం, ఇవి చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు. ఇవి వీటిని చేయడం అనేది ప్రజలకు, ప్రజా సంక్షేమానికి చాలా అవసరం. ముఖ్యంగా సర్వేంద్రియాణం నయనం ప్రధానమని ఈ మానవ శరీరంలో కన్ను చాలా ముఖ్యమైనది. ఈ కంటి వైద్య శిబిరాన్ని ఈ మా కళాశాలలో వారు నిర్వహించడం మేము చాలా ఆనందిస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీనిని ఉపయోగించుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మరిన్నిగా చేయాలని, ఇలాంటి కార్యక్రమాలకు మా వైపు నుంచి కూడా మేము వారికి పూర్తి సహాయ సహకారాలని అందిస్తామని ఈ సందర్భంగా శ్రీమేధా జూనియర్ కళాశాల యాజమాన్యం తరఫున, అధ్యాపక బృందం తరఫున, మా విద్యార్థుల తరఫున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు రెండు వేల ఇరవై నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నది. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు అరవింద్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో మేధా జూనియర్ కాలేజీలో క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. kavali ప్రాంతానికి మొట్టమొదటిగా మేము ఇక్కడికి వచ్చి చేస్తున్నాము. ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో క్యాంపులు నిర్వహిస్తున్నాము. మొట్టమొదటిగా నెల్లూరు జిల్లాలో kavaliలో ఈ యొక్క కాలేజీలో ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. ఈ కాలేజీ నిర్వాహకులకి మా ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చారు మాకు ఇక్కడ జరిపేదానికి.
తర్వాత చాగణం గౌరీశంకర్ గారు ఈ యొక్క ట్రస్ట్ని ఏర్పాటు చేసి మొత్తము తిరుపతి జిల్లా మరియు నెల్లూరు జిల్లాల్లో అంధత్వ నివారణ కోసంగా వారి వంతు సహకారం ఇస్తున్నారు. దానికి అరవింద్ హాస్పిటల్ వారి సహకారం తీసుకొని మేము ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపు నిర్వహణ జరిగిన తర్వాత దీనిలో లబ్ధిదారులు అద్దాలు అవసరమైన వాళ్ళకి అద్దాలు ట్రస్ట్ వారు ఉచితంగా ఇస్తారు. మందులు అవసరమైన వారికి మందులు ఉచితంగా ఇస్తారు. అదేవిధంగా ఆపరేషన్కి నిర్ణయించబడినటువంటి వారిని ఈరోజు తీసుకెళ్ళి తిరుపతిలో అరవింద్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి రెండు రోజుల తర్వాత మళ్ళా కావల్లో వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎన్నో ఎన్నో క్యాంపులు నిర్వహణలో భాగంగా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. దానికి ఈ వీరి సహకారం చాలా సంతోషమైనటువంటి విషయం. తర్వాత ఈ కార్యక్రమంతో పాటు జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిది పర్యావరణ పరిరక్షణలో భాగంగా రోడ్డు పక్కన మొక్కలు నాటి పెంచడం జరుగుతుంది. దాదాపు మూడు వేల మొక్కలు పెంచ పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కల పంపకం కూడా జరుగుతుంది. దాదాపు ఆరు మండలాల్లో ఇప్పుడు దాకా మొక్కలు పంచినాము. బంగినపల్లి మామిడి మొక్క ఇంటికి ఒక మొక్క లెక్కన ఆరు మండలాల్లో దాదాపు రెండు వందల యాభై గ్రామాల్లో నలభై వేల మొక్కలు పంచడం జరిగింది. అదొక కార్యక్రమం జరుగుతుంది. తర్వాత పెళ్లకూరు ట్రస్ట్లో ఎనిమిది ఎకరాల ప్రాంగణంలో ఒక కళ్యాణ మంటపాన్ని నిర్మించినారు. ఆ కళ్యాణ మంటపంలో పేదవారికి ఎవరైనా సరే అడిగిన వారికి ఉచితంగా ఆ యొక్క కళ్యాణ మంటపం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి పథకం అమల్లో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పరిచినాము. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ప్రస్తుతం తిరుపతి జిల్లాలో జరుగుతున్నవి ఒకటి పెళ్లకూరు, రెండవది వెంకటగిరి, మూడవది శ్రీకాళహస్తి, నాలుగవది నాయుడుపేట. ఈ నాలుగు ప్రాంతాల్లో కుట్టు శిక్షణ మరియు మగ్గం వర్క్స్ మరియు కంప్యూటర్ శిక్షణ జరుగుతుంది. పెళ్లకూరులో మాత్రము డ్రైవింగ్ శిక్షణ కూడా జరుగుతుంది. ఈ డ్రైవింగ్ శిక్షణ పొందిన వారికి ఉచితంగా లైసెన్స్ ఫీజు కూడా ట్రస్ట్ వారే భరించి వారికి నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎంతోమంది లబ్ధి పొందినారు. తర్వాత కంటి ఆపరేషన్ల విషయంలో కూడా ట్రస్టు ఇప్పటి వరకు రెండు వేల పైన ఆపరేషన్లు చేయించినాము. అదేవిధంగా పదహారు వేల మందికి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. పదిహేను వేల మందికి ఈ యొక్క మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే Prevention is better than cure. రోగం వచ్చేదానికన్నా ముందు జాగ్రత్త మేలు అనే పిలా అనే కాన్సెప్ట్తో ఒక రక్త పరీక్షల కార్యక్రమం జరుపుతున్నాము. తిరుపతి జిల్లాలో ప్రతి గ్రామానికి వెళ్ళి రక్తాన్ని సేకరించి ఆ యొక్క రక్త పరీక్షలు చేసి తదరు రిపోర్ట్లు ఆ యొక్క లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. వాటిల్లో ఎవరికైనా అబనార్మల్ కనపడితే ఆ అబనార్మల్ వారికి హెచ్చరించడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి అప్పటిదాకా తనకు ఏమీ లేదని భావించే వ్యక్తి రక్త పరీక్ష చేస్తే ఆయనకి కిడ్నీ ఫంక్షనింగ్లో తేడా ఆ రక్త పరీక్షలో తెలిసినప్పుడు వారికి తెలియజేస్తాం. వారు వెంటనే డాక్టర్ని కలిసి చికిత్సను పొంది తాను ఆరోగ్యంగా ఉండేదానికి సహకరిస్తారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఇది కూడా ఇరవై మూడు మండలాల్లో దాదాపు ఎనిమిది వందల గ్రామాలు పూర్తి చేసినారు. నాలుగు నలభై వేల శాంపిల్స్ కలెక్ట్ చేశారు. దానిలో ఒక మూడు వేల ఐదు వందల మంది అబ్నార్మల్ కేసులుగా గుర్తించబడ్డాయి. వారందరికీ కూడా ఈ యొక్క పరీక్షలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఎందుకంటే సాధారణంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు అంతర్గతంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. అవి ముందుగా తెలుసుకునే అవకాశం ఈ రక్త పరీక్ష ద్వారా లభిస్తుంది. దానివల్ల వాళ్ళు ముందు జాగ్రత్త పడేదానికి కూడా అవకాశం ఏర్పడుతుంది.
నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా ఆ కంటి జబ్బులతోటి బాధపడే ప్రజలు ఇక్కడికి వచ్చి వారు అన్ని రకాల పరీక్షలు చేయించుకోవడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందు కూడా ఈ మెమోరియల్ ట్రస్ట్ ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలతో నెల్లూరు, చిత్తూరు జిల్లాలలో ఈ కార్యక్రమాలన్నింటినీ, ఆరోగ్య కార్యక్రమాలు, విద్యా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని అది కూడా మా మేధా జూనియర్ కాలేజీని ప్రాంగణంగా దీన్ని ఎంచుకొని ఈ మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన దానికి ఈ ట్రస్ట్ వారికి, చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వారికి మా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారు ఇక ముందు చేయబోయే ఎటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో కూడా శ్రీమేధా జూనియర్ కాలేజీ యాజమాన్యం, పిల్లలు, ఫ్యాకల్టీ వారికి సహకార సహాయ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పని కూడా మరొకసారి తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం శ్రీమేధ తరఫున.